జి శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శేఖర్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి మీకు, అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి అండ్ స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
కంటిన్యూస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించి ఇప్పుడు వల్లభనేని వంశీ, తర్వాత మోహిత్ రెడ్డి, అలాగే భూ కబ్జాల ఆరోపణల విషయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, ఇలా వరుసగా కూడా వన్ బై వన్ ఇక అన్నీ కూడా బయటకు వస్తాయి. ఇక అన్నీ కూడా సరే రివెంజ్ పాలిటిక్స్ అంటారా లేకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటి కామెంట్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్యుల విషయంలో ఇంత జరుగుతోంది అని ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక నేతలకు సంబంధించి ఈ విధంగా జరుగుతుంటే దాన్ని చట్టపరంగా చూస్తుందా లేకపోతే రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే చూస్తుందా? ఎలా చూడాలి దీన్ని?
సార్, ముందుగా తెలుగుదేశం పార్టీ నైజం ఎలాంటిదో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నైజం ఎలా ఉంటుందంటే, తాము ప్రతిపక్షంలో ఉంటే chandrababu నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ నీతులు గుర్తొస్తాయి, సిద్ధాంతాలు గుర్తొస్తాయి, రాజ్యాంగ హక్కులు గుర్తొస్తాయి, అన్ని గుర్తొస్తాయి. కానీ తాము అధికారంలోకి వస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ ఆ సిద్ధాంతాలని, హక్కులని, రాజ్యాంగ విధానాలని వీటన్నిటిని కూడా 1 కిలోమీటర్ లోతు గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో పాతేస్తారు. పాతేసి రాజకీయంగా మళ్ళీ మాటల విమర్శలు దాడులు చేయడం జరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి జరిగేది కాదండి.
ఇదేనా?
chandrababu నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఏమాత్రం సిద్ధాంతాలు, ఏమాత్రం రాజ్యాంగ నియమాలు, అలాగే చట్టాన్ని గౌరవించడం జరిగింది.
ఇది ఇదేనా?
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు సెటిల్మెంట్ చేశారు.
అదే అంటే చిన్నగా నీ దగ్గర నిలబడి కూర్చున్నట్టు వస్తుంది.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే పంపకాల్లో తేడాలు వస్తే సెటిల్మెంట్లు చేశారు.
ఎస్ ఒక్క నిమిషం, వేరే ఆడియో. ఎస్ శేఖర్ రెడ్డి గారు ఒక నిమిషం, శేఖర్ రెడ్డి గారు ఒక నిమిషం, శేఖర్ రెడ్డి గారు ఒక నిమిషం, ఇక్కడ వేరే ఆడియో ఒకటి వస్తుంది, కొంచెం దయచేసి మీ ప్లేస్లో ఎవరైనా మాట్లాడుతుంటే దయచేసి సైలెంట్గా ఉండమని చెప్పండి.
ముఖ్యమంత్రి గారే క్లియర్ గా కేటగారికల్ సార్ వినండి సార్,
ఎస్ ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు కంటిన్యూ.
ఇలా క్లియర్ గా ముఖ్యమంత్రి గారే 2014 నుంచి 19 వరకు సెటిల్మెంట్లు చేశారు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలే ప్రభుత్వ అధికారుల మీద దౌర్జన్యాలు, దాడులు చేస్తే మహిళా అధికారుల మీద కూడా వాటిని కూడా సెటిల్ చేశారు. కానీ 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న రోజులు ప్రతి అంశం దుమ్మెత్తిపోయడమే సార్. ఒకటి రెండు విషయాలే మాట్లాడుకుందాం, ఎక్కువ వద్దు మనం, ఒకటి రెండు విషయాలు మాత్రమే మాట్లాడుకుందాం మనం. సో పోలవరం ప్రాజెక్ట్ అనే మాట నరసింహరావు అన్న మాట్లాడు కాబట్టి చెబుతున్నా. పోలవరం ప్రాజెక్ట్ ని నిర్వీర్యం చేసింది ఎవరయ్యా? chandrababu నాయుడు గారి అసంబద్ధ విధానాలతో కాదా? ఇరిగేషన్ మీద ఏ మాత్రం కొద్దిగా, పూర్తిగా అక్కర్లేదు సార్, కొద్దిగా దాని మీద ఏదైతే మన దానికి సంబంధించి జ్ఞానం, ఇరిగేషన్ కి సంబంధించి జ్ఞానం ఉన్న ఎవరిని అడిగినా సరే అసలు పోలవరం ప్రాజెక్ట్ ఈ రోజు ఎందుకు ప్రశ్నార్థకం, ఎందుకు వెరీ క్లియర్ గా చెప్తారు. రాజకీయాల గురించి కాదు నేను మాట్లాడేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్నా. ఒక సగటు మానవుడిగా ఇరిగేషన్ అంటే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్, రోజు నేర్చుకునే సబ్జెక్ట్ కాబట్టి దాని మీద నేను మాట్లాడగలను. ఇక chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ని అటకెక్కించి పోలవరం నాశనం అయింది నాశనం అయింది అని చెప్పి అధికారంలో ఉన్న రోజులు మాట్లాడారు, ఏదైతే ప్రతిపక్షంలో ఉన్న రోజులు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశారని మాట్లాడారు. మొన్న అసెంబ్లీలో చూశారు సార్, మొన్న అసెంబ్లీలో చూశారు, నాకు బాగా నవ్వు వచ్చింది. మీ మీద ఎవరి మీద కేసులు ఉన్నాయా చూడండి సార్, అసెంబ్లీలో మీ మీద కేసులు ఉన్న వాళ్ళంతా పైకి లేండి పైకి లేండి పైకి లేండి అని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పడం, అందరూ లేయటం నవ్వుకోవటం. ఏం సార్ అది అసెంబ్లీయా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు ఏం చెప్పారు సార్? ఎవరి మీద ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి నేను పదవులు ఇస్తా. ఒక రాజకీయ పార్టీ అధినాయకుడి కుమారుడు, జాతీయ కార్యదర్శి, కార్యకర్తలకు ఇవ్వాల్సిన పిలుపు అది, కార్యకర్తలకి నాయకులకి ఇవ్వాల్సిన పిలుపా సార్ అది? రాజకీయాలు గమనించి ఎవరైనా చెప్పండి, మీడియా రంగం నుంచి మీరు చెప్పండి, ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి పిలిపించినా సరే తప్పే తప్పే
అంటే వారి ఉద్దేశం ఆ స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి పోరాటం చేసి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీని ఇరుకున పెట్టే విధంగా ఉంటే మీరు నిజంగా ఆ స్థాయిలో పోరాట పట్టింది కాబట్టి.
సార్. సార్ నేను కన్క్లూడ్ చేస్తాను సార్, మీ వాయిస్ రావట్లేదు నాకు సార్, మీ వాయిస్ సార్, నేను కంక్లూడ్,
ఎస్ వినిపిస్తుంది. ఎస్ ప్లీజ్ మీరు కంటిన్యూ చేయండి, ప్లీజ్ మీరు కంటిన్యూ చేయండి. Yes please, yes yes please.
మీ వాయిస్ సరిగా రావట్లేదు, కంక్లూడ్ చేస్తాను నేను. Actually అలా పిలిపించి పిలిపించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని ఒక అసాంఘిక శక్తుల్లాగా తయారు చేసి పోలీసుల మీద దాడులకు పంపించి, పోలీసుల మీద కూడా దాడులు చేశారు ఆ కాలంలో, దాడులకు పంపించి ఇంత చేసి కేసులు పెట్టిన తర్వాత పోలీసులు మా మీద కక్ష సాధింపులు అని చెప్పి మాట్లాడారు. ఈ రోజు మేము అనట్లేదు కక్ష సాధింపులని. మోహిత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన విధానం ఏంటి? మోహిత్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? 55 రోజులు ఆయన తిరుపతిలోనే ఉన్నాడు, చంద్రగిరి నియోజకవర్గంలో ఆయన ఊర్లోనే ఉన్నాడు. మరి మోహిత్ రెడ్డి గారిని ఆ రోజు అరెస్ట్ చేయాలని తెలియదు. స్నేహితుడి వివాహం కోసం మోహిత్ రెడ్డి గారు దుబాయ్ వెళ్తుంటే ఆ రోజు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏమైనా రిమాండ్ చేయగలిగారా? రిమాండ్ లేదు. పులివర్తి నాని అనే ఒక వ్యక్తికి దెబ్బలే తగలలేదు, ఇది మొత్తం డ్రామా అని చెప్పి హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇది హాస్పిటల్ మెడికల్ కి సంబంధించి రిపోర్ట్ కూడా వచ్చింది. మెడికల్ కి సంబంధించి రిపోర్ట్ కూడా వచ్చింది సార్, పులివర్తి నాని గారికి ఎలాంటి గాయాలు కాలేదని. మరి ఇది మొత్తం కూడా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం చేసే కక్ష సాధింపు కాదా? పులివర్తి నాని గారి మీద దాడి జరిగినప్పుడు అసలు అక్కడ మోహిత్ రెడ్డి లేడు. మోహిత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారితో అలాగే ఎలక్షన్ సిబ్బందితోటి ఉన్నాడు ఆయన. మరి అలాంటి మోహిత్ రెడ్డి నన్ను కొట్టాడని కేసు పెట్టడం, పోలీసులు దాన్ని తీసుకొచ్చి ఆయన ఏదో పర్సనల్ పని మీద దుబాయ్ వెళ్తుంటే తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, ఇది కక్ష సాధింపు కాదా? కక్ష సాధింపు కాదా అండి? ఇక ఏ సంబంధం లేదు. ఎస్, మేము వెరీ క్లియర్ గా చెప్తున్నాం. మేము ఆ రోజులు కూడా కేసులు బుక్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు మేము ఖండించి దాని మీద మేము కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. మా పార్టీ కార్యకర్తలైనా సరే మేము కేసులు బుక్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఏ సంబంధం లేని తలశిల రఘురామ్ గారిని కేసులో ఇన్వాల్వ్ చేస్తారు, తలశిల రఘురామ్ గారిని కేసులో ఇన్వాల్వ్ చేస్తారు, ఏ సంబంధం లేని వంశీ గారిని ఇన్వాల్వ్ చేస్తారు. ఇంకా మాకు వస్తున్న సమాచారం ప్రకారం అంబటి రాంబాబు గారిని, పేర్ని నాని గారిని, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా ఒక తప్పుడు కేసులో, ఎలాంటి సంబంధం లేని కేసులో ఇరికిచ్చి అరెస్టు చేసి మమ్మల్ని మానసికంగా దెబ్బ కొట్టాలి, పైశాచిక ఆనందం పొందాలి, వికృత ఆనందం పొందాలి అనే ఒక ధోరణిలో తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి బుట్ట బెదిరింపులకు భయపడేది లేదు, కేసులకు వెరసేది లేదు, ఏమాత్రం వెనక్కి తగ్గం, ప్రజా పోరాటాలకు సిద్ధంగా ఉన్నాం. మేము మీ ద్వారా తెలుగుదేశం పార్టీకి ఆ మోకా ఆనంద్ సాగరానికి క్లియర్ గా చెప్తున్నాం, మీరు వచ్చి 60 రోజులైంది, ఆరోగ్యశ్రీ అటకెక్కింది, తల్లికి వందనం రావట్లేదు కానీ తండ్రికి ఇంధనం వస్తుంది అక్టోబర్ 1న. రైతులు భరోసా ఇవ్వట్లేదండి. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ, ఆన్ గోయింగ్ స్కీమ్స్. నేను క్లియర్ గా అడుగుతున్నా మీకు, మీరు ఇచ్చిన సూపర్ 6 లో కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి 5-6 నెలలు టైం తీసుకోండి, మాకు వచ్చిన సంబంధం ఏదే ఏ ఇబ్బంది లేదు. కానీ ఆల్రెడీ ఆన్ గోయింగ్ లో ఉన్న స్కీమ్స్ కూడా ఎందుకు ఆపేస్తున్నారు? మీరు ఇవి చెయ్యలేక, మీకు చేతగాక, మీరు అసమర్థులై ఉండి ప్రజల్ని వీటి నుంచి డైవర్ట్ చేయడం కోసం ఇలా కక్ష సాధింపు రాజకీయాలు, కేసుల పర్వాలు, ఇలా అరెస్టు పర్వాలు అని చెప్పి తెరలేపి వాటి మీద చర్చా కార్యక్రమాలు నడిపించి ప్రజలకి మీరు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవాలి అని చెప్పి మీరు ఎంత చూసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటాలకు సిద్ధంగా ఉంది. మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్ళండి. కానీ ఇలా రాజ్యాంగాల్ని, చట్టాలని ఉల్లంఘిస్తూ కక్ష సాధింపు దూరానికి వెళ్ళినంత మాత్రాన ప్రజలు మొత్తం కౌంట్ చేసుకుంటున్నారు సార్. వాళ్ళే సరైన సమయంలో మీకు బుద్ధి చెప్తారు. Thank you.
Yes, right.